నిన్నటి ఈ స్వామి వస్తాను కదా అని డౌట్ మాకు అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
అన్నట
సార్ ఎందుకు మీరు మీ- మీ కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతే లేదు. వీళ్ళ సేఫ్ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి నువ్వేంటి మరి మాట్లాడతావు?
బండి ఆపు.
ఆపు, ఆగు, ఆగి, ఆపి నాగు, ఆపి నాగు.
బండి బండి కొట్ట.
ఆపి నాగు, ఆపి నాగు.
ఏం లేదు, లవరు చుట్టాలు కాబట్టి ఇట్లా ఇట్లా
ఏం లేదు, ఏం లేదు.
ఏ చుట్టాలు లేరు.
బండి మర్యాద నాకు. నువ్వు లవ్ చేసుకున్నావు,
మీకు తెలియదు, మీకు
మనుషులు తెలుస్తలేరా?
తెలియదు మాకు, తెలియదు తెలియదు.
అన్న నాగ నాగు.
వచ్చిన తమ్ అన్నని కాబట్టి
నువ్వు అన్నవైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నవైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్.
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచినా గానీ మధ్యలో కులాన్ని పిలిచినా గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంతా అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే, పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపించింది అయితే పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడి నాతో నన్నేం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు మీరు. సైలెన్స్ ప్లీజ్, దయచేసి
చెప్పండి మరి.
నువ్వు ఆగు, నడువు, ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్ట
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరందరూ బట్టలు లేవన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన తర్వాత నాకు లింగం కూడా లేదు. నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా?
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ గురించి
స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళా రావద్దు. నువ్వు అత్త మాత్రం నీ- మీ- నువ్వు దిగు, నువ్వు బలగా
ఆగు, ఏది ఆగు, ఆగు, ఆగు.
నువ్వు మళ్ళా రావద్దు. నువ్వు నువ్వు పట్టుకొని పో, నువ్వు పూజ
పట్టుకొని పో, నీ బా- నీ బాగానే అంటే నీ నీ ఊర్లో పట్టుకొని పోయినా నువ్వేమన్నా చేసుకో.
పట్టుకొని పో.
నువ్వు అచ్చుడు రాయబారం ఇక్కడ నడవది.
ఉంటుందమ్మా. లౌకిక వాళ్ళకు శిక్షణ ఉంటది, నాకు తెలుసు అది.
అద్దంటే గుడ్డ మీకు వెళ్ళాను.
ఊరు గొడ్డు పోయిందా మొత్తానికి?
అంటే ఇక్కడ
లవ్ చేసుకున్న వాళ్ళు పిల్లలు ఎంతమంది మీ లెక్కనే ఉన్నారా?
ఏయ్! గాజులు గాజులు పెట్టుకొని లేరు ఈడ.
నేను పెట్టుకున్నా తండ్రి.
ఏంది? ఏంది?
నాకున్నాయి అంటున్నా నేను.
నీకున్న బడిగా నచ్చిన లంచోడకా.
అరే ఆగు.
నీకుండే బడిగా నచ్చిన.
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను కూడా రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా. రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగిన్నా? మీరు చూసిల్లు, ఎవరితోనన్నా మాట్లాడినా రోడ్డు మీద తిరిగిన్నా? జస్ట్
అమ్మా, నీకేమన్నా తెలుసా వాళ్ళ కోసం?
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా.
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా? వాళ్ళ నైతిక విధానం తెలుసా?
నాగ నా ఒక
తెలుసు తెలుసు, నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు, తొందరపడకు.
అన్న నువ్వు ఆగ, నువ్వు ఆగు అన్న ఇప్పుడు.
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
ఆ, నేను రాసిస్తా.
ఆ, అది అది కావాలి నాకు.
నేను రాసిస్తా.
ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న ఆగన్న ఇంచు ఆగు.
ఏ చల్ మాడుకోండి సంతకం.
అరే నిమ్మకాయలు దేవుడు ఇన్ని ఇన్ని పట్టుకొని పోవడం ఇంట్లో ఏం చేయండి? నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
సార్ ఏమో చెప్పిందట మా అన్న ఇప్పుడు సార్ ఏం చెప్తున్నారు, మా వాళ్ళు అందుకే వచ్చని చెప్తాను. ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
బయటికెళ్ళు బాబు, బయటికెళ్ళు.
వాళ్ళ తమ్ముడేనట కదా.
కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నా నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా?
బయటికి వెళ్ళమన్నా
దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసి ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు
ఇప్పుడు నేను ఎట్లా చెప్తాను?
ఏ దేశం తీసుకుపోయింది?
సార్ ఏమంటాను, మాకు మంచిది అందుకే పిలిపించమంటాను. సార్ ఏమంటాను, సార్ అడిగిన మాట
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్న మేనమామ కొడుకు
నిన్నటి ఈ స్వామి వస్తాను కదా అని డౌట్ మాకు అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
ఏది లేదు.
సార్ ఎందుకు మీరు మీరు- మీరు కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతలేదు. వీళ్ళ సేఫ్టీ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి నువ్వేంది మరి మాట్లాడుతున్నావు?
ఆపు ఆగు, ఆగి ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు.
బండి బండి కొట్ట.
ఏం లేదు లవరు
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఏ చుట్టాలు లేదు.
మీకు తెలియదు, మీకు
తెలియదు మాకు, తెలియదు తెలియదు.
అన్న నాగ నాగు
వచ్చిన తమ్ అన్నని కాబట్టి
నువ్వు అన్నవైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నవైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచినా గానీ మధ్యలో కులాన్ని పిలిచినా గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంటే అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
ఆ, అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే, పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపించిందంటే పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడి నాతో నన్నేం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు. సైలెన్స్ ప్లీజ్, దయచేసి.
చెప్పండి మరి.
నువ్వు ఆగు, నడువు, ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి, మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్టం
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరందరూ బట్టలు లేవన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన రోజు నాకు లింగం కూడా లేదు, నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా?
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ
స్వామి, స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన, ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే ఏం లేదు.
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళీ రావద్దు.